పార్టీ ఓటమి అంచులకు చేరుకోబోతోంది, దేశ ప్రజలంతా కూడా పార్టీని వ్యతిరేకిస్తున్నారు అని తెలిసిన నేపథ్యంలో రాహుల్ గాంధీ ఈ మధ్య కాలంలో ఎత్తుకున్న మాట రిగ్గింగ్. రిగ్గింగ్ చేస్తోంది కాబట్టి బీజేపీ గెలుస్తోంది, రిగ్గింగ్ చేస్తుంది కాబట్టి మేము ఓడిపోతున్నాం అని చెప్తున్నారు. కానీ అసలు ఈ రిగ్గింగ్ కి care of address Congress party అని ఎంతమందికి తెలుసు? కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్ చరిత్ర అసలు తెలుసా? దేశానికి స్వతంత్రం రాకముందు నుంచే హస్తం పార్టీ రిగ్గింగ్ ను మొదలుపెట్టిందని ఎంతమందికి తెలుసు? అప్పుడు మొదలైన ఈ రిగ్గింగ్ చరిత్ర రక్తపాతం, బూత్ క్యాప్చరింగ్, ఎన్నికల్లో డబ్బుల పంపిణీ, నియంతృత్వం, ఇలా ఒక్కటేమిటి ఎన్నో దారులకు తెరలేపింది ఈ కాంగ్రెస్ పార్టీ. దీనికి సంబంధించిన అనేక విషయాల్ని ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. రాహుల్ గాంధీకి బీహార్లో కూడా ఓటమి తప్పదని ముందే తెలిసిపోయిందేమో, అందుకే ఎప్పుడో జరిగిన మహారాష్ట్ర ఎన్నికల అంశాన్ని మళ్లీ తెరపైకి తీసుకొచ్చి అక్కడ రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తున్నారు. How to rig elections అనే శీర్షికను చాలా వార్తాపత్రికలకు కథనాలను రచించారు. ఇందులో ఒక్క ఆధారాన్ని చూపించలేకపోయినా ఒక అబద్ధాన్ని వంద సార్లు చెబితే నిజమైపోతుందనే స్ట్రాటజీని ఉపయోగిస్తున్నారు. మహారాష్ట్ర ఎన్నికలలో రిగ్గింగ్ జరిగిందని ఆరోపిస్తూ బీహార్ ఓటమికి కూడా ఇప్పటి నుంచే సమర్థించుకుంటున్నారు. ప్రస్తుతం రిగ్గింగ్ జరిగిందన్న ఆరోపణలకు ఒక్క రుజువు, ఒక్కటంటే ఒక్క రుజువు లేకపోయినా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన రిగ్గింగ్ల గురించి వందల కొద్ది రుజువులు లభిస్తాయి. గాంధీ సమక్షంలో పటేల్ని పక్కకు తప్పించినప్పటి నుంచి బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోయినప్పటి వరకు వందల కొద్ది ఆధారాలున్నాయి. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ చరిత్రను లోతుగా పరిశీలిద్దాం రండి, అది కూడా ఆధారాలతో. రిగ్గింగ్ నెంబర్ వన్, మన దేశానికి స్వతంత్రం రాకముందే కాంగ్రెస్ పార్టీ రిగ్గింగ్కి తెరలేపింది. పంతొమ్మిది వందల నలభై ఆరు కాంగ్రెస్ అధ్యక్ష ఎన్నికలలో జవహర్ లాల్ నెహ్రూ అధ్యక్ష పదవిని సాధించారు. చాలా మంది సర్దార్ పటేల్ కు ఓటు వేసినప్పటికీ మహాత్మా గాంధీ నెహ్రూకు మద్దతు ఇవ్వడం వల్ల ఈ ఫలితం సాధ్యమైంది. దీంతో భారత తొలి ప్రధానిగా నెహ్రూ కావడానికి మార్గం సుగమమైంది. అప్పుడే పటేల్ ప్రధాని అయి ఉంటే ఇప్పుడు కాశ్మీర్ సమస్య ఉండేది కాదు. దీంతో పాటు భారతదేశం ఇప్పుడు ఎదుర్కొంటున్న ఎన్నో సమస్యలకు పరిష్కారం లభించేది. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మా ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్ గా మారాలన్నా, వ్యూవర్షిప్ రావాలన్నా, మేము బ్రేక్ ఈవెన్ కి వెళ్ళాలి అనుకున్నా మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఆర్థికంగా are voice కి చేయూతనందించండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా ఆ ఛానల్ని ఆపాలని కానీ లేకపోతే ముందుకు వెళ్లకుండా ఆ పైసలకు కక్కుర్తిపడి కొంతమంది ఇచ్చే వీడియోలను చేయాలని కానీ మేము అనుకోవట్లేదు. నిర్భయంగా నిజాలను చెప్పాలి అనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేసాం. అలాగే అడుగులు ముందుకేస్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న ఆర్థిక సహాయం కూడా మా ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.